హాయ్, హలో, నమస్తే. నేను మీ Madhavi. Welcome to Bharatiya Ruchi. ఈరోజు మీరు ఎప్పటి నుంచో బిర్యానీ మసాలా పొడి అడుగుతున్నారు కదా, అదే చేసి చూపిస్తాను మీకు. చాలామంది అడిగారండి, చాలా ఎప్పటి నుంచో స్టార్టింగ్ నుంచి అడుగుతున్నారు. నాకే ఏదో అలా ఈ వీడియోలు పెట్టడంలో అశ్రద్ధ అయిపోయింది. ఇప్పుడు బిర్యానీ మసాలా పొడి మీకు చూపిస్తాను రండి. మీకు ఇష్టమైన బిర్యానీ మసాలా పొడి తయారు చేద్దామండి. చూసారు కదా ఐటమ్స్ అన్నీ. మనం ఎంత క్వాంటిటీ కావాలో నేను చెప్తాను. ధనియాలు, ఇది కలర్ కోసం అండి మసాలా పొడిలో. ఊరికే రెండు వేసాను, కారం ఉండదు, కలర్ ఉంటుంది. అందుకని రెండు ఎండుమిర్చి, జీలకర్ర, సాజీర, గసగసాలు, జాపత్రి, మిరియాలు, ధనియాలు, మరాఠీ మొగ్గ. కొంతమందికి మరాఠీ ఇష్టం ఉండదండి, అలాంటి వాళ్ళు అవాయిడ్ చేసేసుకోవచ్చు. నేను మరాఠీ వాడతాను. మరాఠీ మొగ్గ, యాలకులు, లవంగాలు, జాజికాయ, దాల్చిన చెక్క, నల్ల యాలకులు, సోంపు, స్టార్ స్టార్ అండి, బిర్యానీ ఆకు. ఎంత క్వాంటిటీ వేయాలో మీకు చూపిస్తాను. పదిహేను నుండి ఇరవై యాలకులు వేసుకోండి ఇందులో. ఇవి మసాలా నేను ఆల్రెడీ బాగా ఎండబెట్టేశాను. మీరు ఎండబెట్టని వాళ్ళు అప్పటికప్పుడు చేసుకోవాలి అనుకుంటే నేను ఎర్రగండ పెట్టేశానండి. బాగా ఎండలో ఎక్కువ రోజంతా బాగా మంచి ఎండలు ఉన్నాయి కదా, ఎండబెట్టేశాను. అందుకని నేను మీకు ఏపించి చూపించట్లేదండి. కొంచెం ఏగటం ఎక్కువైనా మసాలా కూడా అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకని మన సమపాళ్ళలో కరెక్ట్గా కుదరవు కాబట్టి నేను ఎప్పుడు వేపించను. ఇదివరకు ఫస్ట్లో వేగించేదాన్ని, కొంచెం అటు ఇటు అయినా కొంచెం ఫ్లేవర్ మారిపోతుంది. మీరు ఇలా బాగా ఎండబెట్టేసుకుని ఇలాగే మిక్సీ పట్టేసుకోండి. యాలకులు పదిహేను పదిహేను నుండి ఇరవై దాకా వేసుకోవచ్చండి. నేను ఇరవై వేసాను. ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు పదిహేను వేసుకోండి. రెండు జాపత్రి, స్టార్ ఆనియన్స్ రెండు, మిరియాలు ఇరవై అండి. ఇరవై నుండి పాతిక దాకా వేసుకోవచ్చు. మీరు లెక్క పెట్టి వేసుకోండి, ఈ పాతికుంటాయి. జాజికాయ ఒకటి, ధనియాలు ఇదిగోనండి అరకప్పు అరకప్పు ధనియాలు, దాల్చిన చెక్క టూ ఇంచెస్ ముక్కలు వేసుకోండి, రెండు వేసుకోండి. బ్లాక్ బ్లాక్ యాలుక్కాయలు, ఇలాచి, బ్లాక్ ఇలాచి రెండు వేసుకోండి. సాజీరా టూ స్పూన్స్ వేసుకోండి. గసగసాలు టూ స్పూన్స్. టూ స్పూన్స్ అంటే ఎలాంటి దాంతో వేసుకోండి సరిపోతుంది. టూ స్పూన్స్ అంటే చిన్న సైజ్ అయితే టూ స్పూన్స్, పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ చాలండి. రెండు ఎండుమిర్చి, బిర్యానీ ఆకు ఏడు నుంచి ఎనిమిది అండి. లవంగాలు ఇరవై లవంగాలు, సోంపు టూ స్పూన్స్ సోంపు, మరాఠీ మొగ్గలు చిన్న మూడు వేసాను, పెద్దది ఒకటి వేసాను నాలుగు, జీలకర్ర చిన్న టేబుల్ స్పూన్. ఆల్రెడీ సోంపు గసగసాలు ఇవన్నీ ఉన్నాయి కదా, జీల సాజీర అవి ఉన్నాయి కాబట్టి ఒక చిన్న టేబుల్ స్పూన్ వేసుకోండి. లవంగాలు, బిర్యానీ ఆకు. చూశారు కదా, అన్ని మసాలా అన్ని మసాలాలు ఇందులో వేసేసాను. మొత్తం మీకు చెప్పినవన్నీ మిక్సీ పట్టేద్దాం. చూశారు కదా మసాలా పొడి. ఇది అన్నంలో టేస్ట్ చూపించలేను, ఇది మీకు అన్నీ టేస్ట్ చూపించినట్టు అన్నంలో టేస్ట్ చూపించలేను. ఈ మసాలా పొడి ఫ్లేవర్స్ అన్నీ తెలియాలంటే బిర్యానీ చేసుకోండి, సరేనా? అందుకనే ఇది చూపించేస్తున్నాను ముందు మీకు. ఇలా చేసుకోండి. మీకేమో స్మెల్ తెలియట్లేదు ఎక్కడికి, మాకేమో గుమగుమలు కడతా చాలా స్మెల్గా ఉంది, ఇది అదిరిపోయిందండి. చూసారు కదా మసాలా పొడి ఇలా తయారు చేసుకోండి. బిర్యానీలోకి చికెన్ ఆవకాయ, రొయ్యల ఆవకాయ, ఫిష్ ఆవకాయ, పీతల ఆవకాయ, మెత్తళ్ళ ఆవకాయ దేనికైనా వేసుకోవచ్చు. మళ్ళీ విడివిడిగా చికెన్ ఆవకాయకి వేసుకోవచ్చా అంటే అంటారు మీరు. మళ్ళీ ఆవకాయల్లో వాడొచ్చా ఓన్లీ బిర్యానీ అని అడుగుతారు. అందుకంత క్లారిటీగా చెప్తున్నాను, దేనికైనా నేను ఇదే మసాలా వాడతానండి. అందుకని మీకు మసాలా ముందు చూపించేసి బిర్యానీ రెసిపీస్ ఇంకా ముందు ముందు ఇంకా చాలా వస్తాయి కదా, ఈ మసాలా వాడుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది బిర్యానీలు మీరు ఏది చేసినా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి. ఓకేనా? బాయ్.